ఎవరో చెప్పేదాకా మేము టీవీలో చూసేదాకా మాకు తెలియదు. ఏం సార్ మా తమ్ముడు తీసుకుపోతున్నాం అంటే, ఏం లేదమ్మా ఇన్ఫర్మేషన్ కోసం తీసుకుపోతున్నాం అని చెప్పి అడిగారు సార్. ఆ రోజు ఉదయం ఎనిమిది గంటలకు పోయిన ఆయన రాత్రి అయినా కానీ రాలేదు సార్. అట్లాగే రాత్రి చాలా మందిని తీసుకెళ్లారు సార్. చాలా మందిని తీసుకెళ్తే వాళ్ళు సాయంత్రం ఎనిమిది తొమ్మిదిన్నర తొమ్మిది కల్లా వదిలేశారు సార్ వాళ్ళని. మా అబ్బాయిని మాత్రం వదలలేదు సార్. మూడు రోజుల దాకా మాకు తెలియదు సార్. మేము అడిగితే మీ దళిత కమిషనర్ గారు వచ్చారు సార్ ఆ రోజు.
రామచంద్రయ్య కదా, రేవూరు రామచంద్రయ్య లక్ష్మయ్య
అవునమ్మా, అవునమ్మా, అవును.
అవును సార్, అదే
అదే సార్ మాకు తెలీదు. ఆ రోజు నుంచి మాకు మూడు రోజుల దాకా కనిపించలేదు సార్. మేము ఒక రోజు రోడ్డు మీద పోయి ఒక బస్సు ఆపాము సార్. ఆడవాళ్ళు అందరం కలిసి మా వాళ్ళు రాలేదు ఇంకా అని చెప్పి ఆ రోజు ఆపాము సార్ మేము. ఆపిన తర్వాత ఈ ఎస్ఐ గారు, సిఐ గారు వాళ్ళందరూ వచ్చి మమ్మల్ని తరుముకున్నారు.
సోమవారం నుంచి అయితే ఎవరు
లేదు సార్, ఎవరు రావట్లేదు. తీరా చూస్తే జైల్లో ఉన్నాడు సార్, గూడూరు జైల్లో ఉన్నాడు. ఏమవుతామమ్మా మాకు తెలియదు, ఎక్కడున్నారు ఎత్తుకోబండి అన్నారు సార్ రాంబాబు గారు. తర్వాత మేము ఇంకా అక్కడ నుంచి వచ్చేసి కూర్చొని నేర్చుకుంటుంటే ఒక ముసలాయన వచ్చాడు సార్. ఆయన కూడా తీసుకెళ్ళిపోయారంట. ఆయనకి అరవై డెబ్బై సంవత్సరాలు ఉంటాయి సార్. ఆయన కూడా ఆ రోజు మధ్యాహ్నం తీసుకెళ్ళిపోయారంట డక్కీలకి.
పేరు
రేవూరు పుల్లయ్య సార్.
పుల్లయ్య రిలీజ్ చేసాం కదా, పెద్ద ఆయన ఆ రోజే చెప్పేశారు
చేశారు మేడం. పెద్ద ఆయన ఆయనే మాకు వచ్చి
ఏ రో- ఏ రోజు
పీస్ కమిటీలో ఉన్నారు.
చెప్పింది ఆయనే మేడం.
ఏ రోజు వచ్చాడు ఆయన?
మాకు మూడో రోజు వచ్చి మాకు చెప్పాడు. మూడో రోజు సాయంత్రం మాకు చెప్పాడు పుల్లయ్య, ఇట్లా పలానా దగ్గర ఉండారమ్మా, నన్ను కూడా తీసుకెళ్లారు, నేను కాళ్ళు ఏళ్ళ పట్టుకున్నాను, నేను ముసలి సార్, నేనేం చేయలేదు అని
మూడో తారీఖు
లేదు అంటే వాళ్ళ పోలీసు వాళ్ళకి తెలిసి వదిలేశారు, పుల్లయ్య చేయలేదని చెప్పేసి.
చెప్పేసి ఆ వదిలేశారు. ఆయన వచ్చి మాకు చెప్పేదాకా మాకు ఎవరు చెప్పలేదు మేడం.
పీస్ కమిటీ మెంబర్ గా కూడా ఉన్నారు సార్.
ఉన్నారా పీస్ కమిటీ మెంబర్లు ఇక్కడ?
ఉన్నారు. పీస్ కమిటీ
మా ఆయన సార్ జైల్లో జార్జి సార్.
పీస్ కమిటీ వాళ్ళు పుల్లయ్య ఉన్నారా? పుల్లయ్య గారు
రోజు నాకు ఆరు ఆరు గంటలకి పన్ను నొప్పి వచ్చి హాస్పిటల్కి తీసుకెళ్ళారు సార్. హాస్పిటల్కి తీసుకెళ్ళారు. నాకు ఇంజక్షన్ వేసుకొచ్చినాక మేము ఇంటికి వచ్చేసాం సార్. ఇంటికి వచ్చిన తర్వాత ఆ ఇంట్లోనే ఉన్నాడు. ఇంట్లో ఉన్న అతన్ని అన్నం తిని అట్ట బయటకు వచ్చిన అతన్ని తీసుకెళ్ళిపోయారు ఎస్పీ రిమాండ్.
పేరు ఏంటమ్మా?
రేవులు.
అదే రిమాండ్లో.
అబ్బాయి బస్ స్టాండ్కి వచ్చి అక్కడేదో గలబ జరుగుతుందని నన్ను అబ్బాయి ఉండాలి కదా, అట్లా పోయి తొంగి చూస్తుంటే అబ్బాయి పేరు కూడా రాసేసారు సార్. ఆ అబ్బాయి అసలు ఇంతవరకు ఏ కేసులో కూడా ఇన్వాల్వ్ కాలేదు మేడం.
ఏ రోజు వెళ్ళాడు అతను? ఏ రోజు ఏ టైంకి వెళ్ళాడు?
లేదు మేడం, పోలీసు వాళ్ళు కూడా మా ఇంటికి వచ్చారు, చూశారు. అబ్బాయి కూడా పోలా, అబ్బాయి కూడా పోలే మేడం.
స్టేషన్లో కూడా
ఎస్ఐ గారు పిలిపించాడు కానీ అనవసరంగా ఆయన
కానీ ఒక్క నిమిషం మేడం, మమ్మల్ని కూడా అర్థం చేసుకోండి.
ముప్పై నలభై మంది అనేది మాత్రం అవాస్తవము.
సార్ ఎంతమంది
ఇన్వాల్వ్మెంట్ అనేది మాత్రం ఆ కుటుంబాల వరకే.
ఆ కుటుంబాల వరకే సార్. వాళ్ళు సార్
ఇది చెప్పడం కూడా ఏదైనా కరెక్ట్గా చెప్పాలి. వీడియో ఫుటేజ్లు ఉన్నాయి కదా సార్, దాన్ని చూసి మాట్లాడుతాం మేమంతే. మేమే దాన్ని చూసి కాదు అసలు ఆ రోజు నేను కూడా మేము ఊర్లో. నేను మా చెల్లెల కూతురు నిశ్చితార్థం అయితే బయట వెళ్ళిపోతా. ఎనిమిది గంటలకు వచ్చాను నేను.
sir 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 ఇప్పుడు ఒక విషయం సార్, వాళ్ళలో సార్ సార్ ఉండు ఉండమ్మా ఉండమ్మా అరవమ్మా. వీళ్ళల్లో ఆ కేసుకు సంబంధించిన వాళ్ళు చాలా మంది ఉన్నారు సార్. ఆ కేసుకు దాడి చేసిన వాళ్ళ దానికి సంబంధించిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. వాళ్ళు అన్యాయంగా పోయి వాళ్ళని అరెస్ట్ చేయడం అనేది అన్యాయం, వాళ్ళని బాధించడం అనేది చాలా అన్యాయం. ఇప్పుడు ఈ రేవు రామచంద్ర గారు చూపించారు కదా సార్, ఇప్పుడు ఫోటో చూడండి సార్. అంబేద్కర్ జయంతి చేసినప్పుడు సార్, అంబేద్కర్ జయంతి చేసినప్పుడు కార్యక్రమంలో కూడా పాల్గొన్నారు. చెప్పండి సార్. ఇప్పుడు.